Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే కనుక మనకి రేషన్ కార్డు గురించి, రేషన్ కార్డులోని యాడ్ చేయాలంటే పిల్లల్ని ఎవరినైనా యాడ్ చేయాలంటే ఏం కావాలి, అలాగే రేషన్ కార్డులోని ఎవరినైనా డిలీట్ చేయాలంటే ఏం డాక్యుమెంట్స్ కావాలి, అలాగే కరెక్షన్స్ చేసుకోవాలంటే డేట్ ఆఫ్ బర్త్ కానీ పేరు కానీ అలాంటి కరెక్షన్స్ చేసుకోవాలంటే ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, అలాగే రేషన్ కార్డు హెడ్ చనిపోతే అప్పుడు ఏం చేయాలి అంటే రేషన్ కార్డు హెడ్ అంటే రేషన్ కార్డులు మెయిన్ ఎవరి పేరు ఉంటుందో వాళ్ళు కానీ చనిపోతే మనం ఏం చేయాలి, ఏ డాక్యుమెంట్స్ ఇవ్వాలి అని అనేసి, అలాగే నెక్స్ట్ కొత్తగా అప్లై చేసుకోవాలంటే కూడా ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, వీటన్నిటి గురించి ఈరోజు మనం తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఎన్నో వీడియోస్ని మేము మీ దగ్గర తీసిన అది ఒక్క సపోర్ట్ మాకు దొరుకుతుందన్నమాట. సో అయితే కనుక మనకి కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా పథకాలు అయితే కనుక మనకి అమలు కావాల్సినవి ఉన్నాయన్నమాట అండి పెండింగ్లో. ఎందుకంటే కనుక ఇంకా మనకి కొత్త ప్రభుత్వం వచ్చి వన్ మంత్ అయ్యింది, ఇంకా ఒకటి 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 వాటిని సెట్ చేసుకుంటూ రావడం వలన టైం పడుతుందన్నమాట. అయితే ఏ పథకానికైనా సరే మనకి జరగాలి అంటే కనుక ముందు రేషన్ కార్డు అనమాట. అంటే పథకం మన వరకు రావాలంటే కనుక ముందు రేషన్ కార్డు కరెక్ట్గా ఉండాలి. ఆ రేషన్ కార్డు కరెక్ట్గా ఉండాలంటే రేషన్ కార్డు సర్వర్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది. త్వరలోనే మనకి రేషన్ కార్డు సర్వర్ అయితే ఓపెన్ కాబోతుందండి. అయితే ఫస్ట్ ఎవరైతే యాడింగ్ చేయాలనుకుంటున్నారో, అంటే పిల్లల్ని ఎవరినైనా సరే యాడింగ్ చేయాలనుకుంటే కనుక మీరు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్స్ ఉండాలన్నమాట అండి. పిల్లలవి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్స్ ఉండాలి. అవి కూడా ఎప్పుడో పాతవి ఫామ్ ఫైవ్ చేత్తో రాసిచ్చినవి ఉంటాయి కదండి. కొంతమంది విలేజెస్లో కానీ లేకపోతే కొన్ని చోట్ల ఫామ్ ఫైవ్ అనేసి మనకి టైప్ చేసి ఇవ్వడమో లేకపోతే పెన్తో రాసి ఇవ్వడమో జరుగుతుంది అన్నమాట. సో అలాంటివి అయితే కనుక యాక్సెప్ట్ చేయరండి, లేటెస్ట్ అన్నమాట. అవి మీ సేవ నుంచి కానీ లేకపోతే జీవీఎంసీ నుంచి కానీ లేకపోతే సచివాలయం నుంచి కానీ తీసుకున్న computerised date of birth certificates మీ దగ్గర ఉండాలన్నమాట అండి. అంతేకాని మీ దగ్గర ఏదో పాత డేట్ ఆఫ్ బర్త్స్ ఉంటే కనుక అవి యాక్సెప్ట్ చేయమాట. అందుకు చూసుకోండి, మీ డేట్ ఆఫ్ బర్త్స్ పాత ఉన్నాయా, చేత్తో రాసినవి కానీ లేకపోతే టైపింగ్తో ఉన్నవి కానీ అలాంటివి ఉంటే కనుక వెంటనే మీరు దగ్గరగా ఉన్న రెండు వేల పదిహేడు ముందు అయితే కనుక మీ సేవా సెంటర్స్కి వెళ్ళండి. రెండు వేల పదిహేడు తర్వాత అయితే కనుక సచివాలయం కానీ లేకపోతే మీకు దగ్గరగా ఉన్న జీవీఎంసీ ఆఫీస్కి కానీ వెళ్ళి, జోన్ ఆఫీస్కి కానీ వెళ్ళి అక్కడ కొత్తవి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్తో పాటు మీకు Aadhaar card, updated Aadhaar card కావాలన్నమాట అండి. అంటే ఎవరినైతే మీరు యాడ్ చేస్తున్నారో వాళ్ళకి ఈకేవైసీ అయి ఉండాలన్నమాట. ఇది కొత్తగా మీరు చేయడానికి కావాల్సిన మాట. అంటే పిల్లల్ని కానీ యాడ్ చేయాలంటే date of birth certificate plus ఆధార్ కార్డు బయోమెట్రిక్ అయి ఉండాలన్నమాట అండి. ఇంకా ఏంటంటే ఎవరైనా చనిపోతే, అంటే రేషన్ కార్డులో ఎవరైనా చనిపోతే కనుక మీరు డెత్ సర్టిఫికెట్ని ఇచ్చి వాళ్ళని డిలీట్ చేయాల్సి ఉంటుంది అన్నమాట అండి. రేషన్ కార్డు నుంచి డెత్ సర్టిఫికెట్ ఇవ్వాల్సి ఉంటుంది. అదే ration card head of the family చనిపోతే కనుక మీరు డెత్ సర్టిఫికేట్తో పాటు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ని కూడా ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. ఎందుకంటే హెడ్ ఆఫ్ the family అంటే మనకి రేషన్ కార్డు ఎవరి పేరు మీద ఉందో వాళ్ళు కానీ చనిపోయారు అనుకోండి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్గా వీళ్ళని చూపించాలంటే కనుక ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్, దాన్ని లీగల్ హెయిర్ అంటారు అనమాట అండి. అలాగే డెత్ సర్టిఫికేట్, దాంతోపాటు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ని కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. దాంతోపాటు చనిపోయిన వాళ్ళ ఆధార్ కార్డు జిరాక్స్ని కూడా తీసుకువెళ్లాల్సి ఉంటుందన్నమాట. అలాగే ఎవరినైతే హెడ్ ఆఫ్ the family కింద ఉంటున్నారో వాళ్ళ ఆధార్ కార్డుని కూడా మీరు తీసుకువెళ్లాల్సి ఉంటుంది. అన్నీ కూడా అప్డేట్ అయి ఉండాలన్నమాట. మీరు ఎవరైతే నెక్స్ట్ పేరు వస్తుందో మారుస్తున్నారో హెడ్ ఆఫ్ the family కింద వాళ్ళకైతే కనుక ఆధార్ కార్డు అప్డేట్ అయ్యి ఉండాలి, ఈకేవైసీ ఉండాలి, దాంతోపాటు ఆధార్ హిస్టరీని కూడా తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది అనమాట అండి. అలాగే మీకు కరెక్షన్ చేయాలనుకున్నారు అంటే నేమ్ కరెక్షన్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కరెక్షన్ కానీ చేయాలనుకుంటే కనుక అడ్రస్ కరెక్షన్ కూడా అన్నమాట అండి. ఈ కరెక్షన్స్లో మొదటగానన్నా మనకి డేట్ ఆఫ్ బర్త్ కరెక్షన్ చేయాలంటే కనుక డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ కానీ, లేకపోతే చదువుకుంటే టెన్త్ క్లాస్ కానీ, లేకపోతే టీసీ కానీ, ఈ మూడింట్లో ఏదో ఒకటి ఇవ్వాల్సి ఉంటుందండి. ఈ మూడు లేని వాళ్ళకైతే కనుక మీరు పాన్ కార్డు ఉంటుంది కదా, పాన్ కార్డు దాంతోపాటు ఒక ఎఫిడవిట్ ఫామ్ నోటరీ చేయించుకొని ఇవ్వాల్సి ఉంటుందన్నమాట అండి. అలాగే మీరు అడ్రస్ చేంజ్ చేసుకోవాలనుకుంటే కనుక ఆధార్ కార్డ్ కానీ, ఓటర్ ఐడి కానీ, బ్యాంక్ పాస్బుక్ కానీ, గ్యాస్ రిసిప్ట్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఇలా ఏదో ఒకటి ఇచ్చి మీరు అడ్రస్ చేంజింగ్కి చేసుకోవచ్చు అన్నమాట అండి. అలాగే నేమ్ కరెక్షన్ చేయాలంటే కనుక పాన్ కార్డ్ కానీ, ఓటర్ ఐడి కానీ, ఆధార్ కానీ, అలాగే టెన్త్ క్లాస్ కానీ, టీసీ కానీ ఇస్తే కనుక నేమ్ చేంజ్ అవుతుందన్నమాట అండి. మరి కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు, వాళ్ళైతే కనుక ఏం చెయ్యాలి? మరి కొత్తగా పెళ్ళైన వాళ్ళకి రేషన్ కార్డ్ కావాలనుకుంటే కనుక భర్త తల్లిదండ్రుల రేషన్ కార్డు నుంచి భర్త, భార్య తల్లిదండ్రుల రేషన్ కార్డు నుంచి భార్య, ఇద్దరు కూడా డిలీట్ అవ్వాలి. ఇద్దరు డిలీట్ అవ్వాలి అంటే కనుక ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలన్నమాట అండి. మీ మ్యారేజ్ సర్టిఫికేట్ ద్వారా అక్కడ డిలీట్ చేయించాలి, ఇక్కడ మళ్ళీ కొత్త దానికి అప్లై చేయాలన్నమాట అండి. వాళ్ళు ఉన్న రేషన్ కార్డు నుంచి డిలీట్ అవడానికి మళ్ళీ కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి రెండింటికి కూడా మ్యారేజ్ కార్డు, ఆధారు, తర్వాత వాళ్ళు ఆధార్లో అడ్రస్లో లేకపోతే కనుక అడ్రస్ ప్రూఫ్ ఇవన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. ఆధార్ కూడా బయోమెట్రిక్ చేయించుకోవాల్సి ఉంటుందండి. ఇంకా ఏంటంటే మీరు స్ప్లిట్ అవ్వాలన్నా కూడా సేమ్ ప్రొసీజరేనండి. ఒక అంటే ఒక ఫ్యామిలీలోని తర్వాత అన్నదమ్ములు ఉన్నారనుకోండి, వాళ్ళ ఫ్యామిలీ నుంచి మనం విడిపోవాలి అనుకోని స్ప్లిట్ అవ్వాలనుకుంటే వీళ్ళకి మళ్ళీ ఇంకొక ఇద్దరు అన్నదమ్ముల్లోని ఒకరికి మ్యారేజ్ అయిపోయి ఇంకొకరు కూడా ఫ్యామిలీ ఉందన్న వాళ్ళు స్ప్లిట్ అవ్వాలన్నా సరే ఇదే ప్రొసీజర్లో స్ప్లిట్ అయిపోవచ్చు అన్నమాట అండి. సో రేషన్ కార్డు కరెక్ట్గా ఉంటేనే ఏ పథకమైనా సరే మన వరకు వస్తుందన్నమాట అండి. సో అందుకే రేషన్ కార్డు సర్వర్స్ తొందరలోనే ఓపెన్ కాబోతున్నాయండి. మీ సేవ కానీ సచివాలయం ఈ రెండింటిలో కూడా నేను రేషన్ కార్డ్ సర్వర్ ఓపెన్ అవ్వగానే మీకు వెంటనే నేను చెప్తానండి వీడియో ద్వారా. ఈ రేషన్ కార్డు గురించి స్ప్లిట్ అవ్వాలన్నా, డిలీట్ అవ్వాలన్నా, యాడ్ అవ్వాలన్నా, మా చనిపోయిన వాళ్ళని తీసేయాలన్నా, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి రేషన్ కార్డు కావాలన్నా నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్ని రెడీగా పెట్టుకుంటే కనుక మీకు ఆప్షన్ రాగానే వెంట వెంటనే పెట్టుకోవచ్చు మాట అండి. అవన్నీ కూడా కరెక్ట్గా ఓకే అయిన తర్వాత మీరు ఏ పథకానికైనా సరే అప్లై చేసుకోవచ్చు అన్నమాట. రేషన్ కార్డు కరెక్ట్గా ఉంటేనే మనకి ఏదైనా సరే పథకం మన వరకు వస్తుందన్నమాట అండి. సో మరి ఇలాగే చూస్తూ ఉండండి Meeseva madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ కూడా పంపించండి.